ఇలాంటి సినిమాలు మనం చూడటమే కాదు, మనం తీయడం కూడా చేస్తాం.
మిరాయి సాయంతో దైవ గ్రంథాలు వాటి స్థానాలకు చేరుకున్నాయి.
చాలు.
వారం రోజుల్లో ఒక టన్ను బంగారం ఎలా వచ్చిందిరా?
భారత్ మాతాకి భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై. శ్రీరామ్. అందరూ ఒకసారి చేతులు ఎత్తి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్ జై శ్రీరామ్. నేను ఒక క్షణం మనం సినిమాకి వచ్చాం, కానీ ఇలాంటి సినిమాలు తీస్తున్నారు, మనం చూస్తున్నామంటే కారణం మనం మెజారిటీగా ఉండడం వల్ల. కానీ మన కోసం మన శత్రువుగా భావించేటువంటి వారు మనకు పెద్ద సినిమా చూపించడానికి రెడీగా ఉన్నారు. అది మనం గ్రహిస్తూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి. ఎవరితో పని చేయించుకుంటున్నాం, ఎవరి దగ్గర కొంటున్నాం, ఎవరి దగ్గర తింటున్నాం, ఎవరు మన చుట్టుపక్కల ఉంటున్నారు, ఈ గమనిస్తూ ఉండండి. మన దేశంలో ఆధార్ కార్డులు లేకుండా కోట్ల మంది ఉన్నారు. ఎక్కడెక్కడ ఎవడెవడికి పుట్టినోడో, ఎక్కడెక్కడ నుంచో ఏదేదో దేశాల నుంచి ఇక్కడ చొరబాటుదారులు వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు, అక్కడ ఐదు వేలు ఇచ్చాను లోపల చేరాను అని చెప్పి. సో ఇలాంటి వాళ్ళు రేపొద్దున్న ఎప్పుడో ఓ పిలుపు వస్తుంది, అప్పుడు మన దేశానికి ఒక గొప్ప పనికి మాలిన మలుపు వస్తుంది, అప్పుడు మన ఎవరు రక్షించలేరు. కాబట్టి ఇప్పటి నుంచి మీ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎవరితో వాళ్ళు తిరుగుతున్నారో చూసుకోవాలి. ఎందుకంటే మనం మాత్రమే చెబుతాం, లోకా సమస్త ఇక్కడ ఉన్న వాళ్ళలో ఆ సినిమాలో హీరోని వేదాన్ని పిలిచారు, ఇక్కడ మాట్లాడేవాడు రాధ, అక్కడ వేద. కానీ మన కోసం వెయిట్ చేస్తున్న పెద్ద బాధ. అది రాకూడదు అంటే మనం చేయవలసిన శోధ అంటే పరిశీలన. చుట్టూ ఏం జరుగుతుంది, ఎవరి దగ్గర కొట్టినా ఆ భయ్యా దో షవర్మా దేదో అంటాడు వీడు. ఆ షవర్మాలో ఆడు ఇది ఇది మొన్న ఇది ఎలా కలుపుతాడు కామనం, మొన్న ఆడెవడో ఇంకోటి కూడా కలిపేశాడు లిక్విడ్. సో మనం కొంచెం కొంచెం ఏంటి, రెండు కళ్ళు తెరిచి ఎక్కడ కొంటున్నాం, ఎక్కడ తింటున్నాం, ఇది ఒక్కటి బాగా చూసుకోండి. మీరు దేవుడికి పూలు పెట్టేటప్పుడు పూలు పెట్టకపోయినా పర్లేదు, కానీ వాడు అమ్మేవాడు ఎవడో చూడండి. పండ్లు పెట్టేటప్పుడు అది ఎవడమ్ముతున్నాడో చూడండి. లేకపోతే రేపొద్దున్న చీకటైపోతుంది. అందుకని ఒక్క ప్రతిజ్ఞ చేయండి, కుడి చేపెట్టండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ జ్ఞాన భూమిలో, ఈ వేద భూమిలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను,
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ జ్ఞాన భూమిలో, ఈ వేద భూమిలో, ఈ ఆర్యావర్తనంలో హిందువుగా జన్మించిన నేను,
హిందూగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను, ఇది ఒక్కటి గమనించండి, లేకపోతే భవిష్యత్తు చాలా ప్రమాదం అయిపోతుంది.
హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
మన చుట్టూ చాలా చాలా మార్పులు వచ్చినాయి కాబట్టి ఈ జాగ్రత్త మనం కలిగి ఉందాం. భారత్ మాతాకి, భారతదేశాన్ని రక్షించుకుందాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
స్వామీజీ స్వామీజీ స్వామీజీ
thank you నాన్న. ఏ మీ అందరికీ వాడు పేపర్ అది ఇస్తాడు, తీసుకోండి నాన్న. ఇక్కడ వెలుగుంది. వసంతరావు గారి బ్యాగ్ ఎక్కడ ఉంది? ఉందా? ఎవరైనా మన పిల్లలు ఉంటే దామోదరం అందరి కార్డులు కార్డులు ఏకాదశి పేపర్లు పట్టు, కార్డు పంచపోయిన పర్వాలేదు. భారత్ మాతాకి జై శ్రీరామ్. రండి మన ముందు తల్లులు పిల్లలు. నన్ను
కొంచెం పృథ్వీ కొంచెం వెనకరామ్మా, పృథ్వీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆహా, ఇది కదా బుద్ధి, ఇలా కదా వాడాలి. ఇక్కడ లైట్ ఉంది మీకు. లవ్ you నాన్న, లవ్ you. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏంటి థియేటర్లో ఏమంటారు?
పృథ్వీ ఒకసారి చేయి.
T V T V P. Thank you very much, thank you very much. మరి ఏ పేపర్ అంటే గొర్రెలను ఎలా వేసుకోవాలి అనే పేపర్ అది. అమ్మమ్మ అమ్మ అమ్మ రండి. ఏం పేరు? సిరి, మా చెల్లి, మా బంగారు తల్లి. హరే కృష్ణ. జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. హరే ఏం చదువుతున్నారా? అమ్మో డాక్టర్ గారు, హరే కృష్ణ. అమ్మ పేపర్ అంతా వచ్చిందా?
నాన్న ఏకాదశి చెయ్యండి, రోజు మంత్రం చేయండి. ఇంకొకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రోజు సూర్యుని నమస్కారం చేయండి, రోజు మంత్రం జపం చేయండి, బయటికి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకోండి.
తమ్ముడు వచ్చే నాన్న మిగి నాన్న మిగిలిన వాళ్ళు పక్కన నాన్న వీళ్ళు స్టాప్ చేయి తీసా ఒక్కసారి నాన్న నువ్వు కూడా ఒక్కసారి
పిల్లలు కాస్త భగవద్గీత భాగవతం మీరు చదివి వాళ్ళతో చదివించండి. Take care nation, take care your emotion, take care devotion, stop the deviation, do this Sanatana Dharma promotion.
తమ్ముడు ముందుకు వచ్చే. ఇప్పుడు మీరు పక్క వచ్చేయండి,
జై శ్రీరామ్.
మీరు పక్క వచ్చేయండి. మీరు
నన్ను అందరూ పేపర్ తీసుకోండి, కార్డు తీసుకోండి, స్టిక్కర్ తీసుకోండి, గొర్రెలు వస్తే వేసుకోండి, రాబోయే ప్రమాదానికి కాసుకోండి, ఇంకేం చేయలేకపోతే మూసుకోండి.
మీ ఫోన్ ఇచ్చా ఫోన్ ఇచ్చావమ్మా? ఫోన్.
జై శ్రీరామ్. అయిందన్న చదివి వచ్చారు అమ్మ. హరే కృష్ణ. తల్లి ఏం పేర్రా?
శివ గణేష కార్తికేయ మోక్షజ్ఞ.
ఓ నువ్వురా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ చుట్టూ ఏం జరుగుతుందో పరిశీలించండి, సమయం వచ్చినప్పుడు ప్రశ్నించండి, ఇంకేం చేయలేని స్థితిలో ఎదిరించండి, వాడు బెదిరిస్తే వాడికి కుదిరించండి. జై శ్రీరామ్. మనకి మిరాయిలో దొరికినట్టు ఆయుధాలు అవి దొరకవు. మన ధైర్యమే మన ఆయుధం, మన దమ్మే మన ఆయుధం. హరే కృష్ణ. జై శ్రీరామ్. హరే అని తీసుకున్నారు. నువ్వేం చదువుతున్నారా? అమ్మా
ఇలా చెప్పేవాళ్ళు ఒకళ్ళొకళ్ళు అలా పెరిగితే అలా ఇంకా ఐదు రూపాయలు.
ఎస్, సినిమాలో వేద రాధమనోహర్ రాధ, ఇలా చేయాలి బోధ, ఏదో వస్తుంది పెద్ద బాధ. ఏంట్రా ఇదంతా? ఏంట్రా పీవీపీ? ఇంట్లో చాలా థియేటర్లు ఉంటాయి సార్. ఆరా? ఓ, ఈ సినిమాలో ఒక్క మైనస్ ఏమిటంటే లెంత్ ఉంది, చాలా లెంత్ ఉంది. అదొకటి
బీటువా
విజయవాడలో లేదు, ఎత్తేసారు.
లేదు, వచ్చి వెళ్ళిపోయింది ఐదారు రోజులే.
ఓన్లీ హిందీ ఉంది, దాంతో ఎక్కువ డౌన్ డౌన్ బీటీ ఒకటి.
తెలుగు రాలేదు. కూడా మూడు నాలుగు రోజులు ఆగింది.
మరి అందుకే మనం చూడం కదా, మన వాళ్ళు
ఓటీటీ.
మళ్ళీ ఓటీటీలో వచ్చినప్పుడు ఓటీటీలో వచ్చినప్పుడు
చూడరు. ఆ? మేము యాక్చువల్ మొన్న హైదరాబాద్లో వెళ్దామని చాలా ప్రయత్నం చేసాం, టైమింగ్ అది మ్యాచ్ అవ్వలేదు ఇంకా.
వచ్చింది.
ఆ?
టూ త్రీ వీక్స్ ఓటీటీలో ఓటీటీలో వచ్చేస్తుంది.
వచ్చి ఓకే.
దేనిలో వస్తుంది బాబాయ్ ప్రసాద్ గారు?
జిఎస్ G G Hotstar Jio Hotstar.
G G five.
జై సినిమా ఎక్కువ ఉంది, కొంచెం డ్రా డ్రాగింగ్ ఉంది, అంత ఉండకూడదు.
కొంచెం కొంచెం లాగ్ ఉంది.
ఎప్పుడు సబ్జెక్టు ఎక్కువ స్పీడ్ ఉండాలి. ఇది కలియుగం, అందులో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంత లెంత్ ఉంటే it's okay. But.